ఖమ్మం జిల్లా కోసుమంచి మండలం పాలేరు జలాశయంలో రాష్ట ప్రభుత్వం అందించే ఉచిత చేప పిల్లల్ని రాష్ట రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి విడుదల చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి రాష్ట మత్స్యశాఖ చైర్మన్ బెట్టు సాయికుమార్ నీటి పారుదల చైర్మన్ బువ్వ విజయబాబు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడారు ఇందిరమ్మ రాజ్యంలో కుల వృత్తులను ప్రోత్సహించే దానిలో భాగంగానే మత్స్యకారులకి ఉచిత చేప పిల్లల్ని పంపిణీ చేస్తుందన్నారు వర్షానికి మత్స్యకారులు వలలు తెప్పలు కొట్టుకుని పోయాయని వాటికి ఉచితంగా పంపిణీ చేస్తున్నామని హామీ ఇచ్చారు చేప పిల్లలతో పాటు రొయ్య పిల్లలు కూడా త్వరలోనే ఇప్పిస్తామని అన్నారు నష్టపోయిన మత్స్యకారులకు ఇల్లు కూడా ఇప్పిస్తామని చెప్పారు ఇచ్చిన ప్రతి మాట ఇందిరమ్మ రాజ్యంలో నెరవేర్చేలా చేస్తానని ఆయన అన్నారు ప్రత్యక్షంగా వచ్చి చూశాను ఆ నష్టాన్ని కొంత పరిహారం ఇచ్చాము ఆ రోజు వాళ్ళు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి ఇంకొక దగ్గర ఇల్లు కట్టుకుంటామని అడిగారు ఆ ఇళ్ల స్థలాలు కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే తప్పకుండా అవి కూడా ఇవ్వటం జరుగుతుందని ఈ వేదిక ద్వారా నా ఆడబిడ్డలకి నష్టపోయిన వరదల్లో నా రైతు నా కుటుంబ సభ్యులందరికీ మత్స్యకార కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను